నమస్తే అండి, నేను రజాక్. విషయం ఏంటంటే ఫేక్ అకౌంట్స్తో జనసేన పార్టీ కార్యకర్తలను రెచ్చగొడుతున్నారు. సోషల్ మీడియాలో ఇది చాలా ఎక్కువైపోయింది గత రెండు రోజులుగా. ఎస్, జనసేన పార్టీ కార్యకర్తలు అసహనం ఉంది, ఇబ్బందికి గురవుతున్నారు, చాలా బాధలో ఉన్నారు. pawan kalyan గారు ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడంతో చాలా అసహనంతో రగిలిపోతున్నారని చెప్పొచ్చు. దీన్ని అదునుగా చూసుకొని ప్రత్యర్థి పార్టీలు పేటీఎం కూలీస్ ఇష్టం వచ్చినట్టుగా ట్విట్టర్ ట్విట్టర్ వేదికగా, సోషల్ మీడియా వేదికగా అతి నీచంగా పవన్ కళ్యాణ్ని వ్యక్తిత్వాన్ని టార్నిష్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా వీళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితి ఏంటంటే pawan kalyan ఒక ప్యాకేజీ స్టార్ అనే ముద్రని తెరపైకి తెస్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు కొన్ని వీడియోలు వైరల్ చేస్తున్నారు. pawan kalyan ఒక సభలో మాట్లాడాడు, పదికి పదిహేను సీట్లకి అమ్ముడుపోయే వ్యక్తి pawan kalyan కాదు, ఇలాంటి చిల్లర లెక్కలకి అమ్ముడుపోయే వ్యక్తి pawan kalyan కాదని చెప్పేసి ఇంతకుముందు pawan kalyan మాట్లాడినటువంటి మాటల్ని ఇప్పుడు వైరల్ చేస్తూ పాతికి ఇరవై నాలుగు సీట్లకి నువ్వు అమ్ముడుపోయావా అని చెప్పేసి సోషల్ మీడియా వేదిక ద్వారా ఫేక్ అకౌంట్ల ద్వారా జనసేన పార్టీ కార్యకర్తల ముసుగు విధంగా వాళ్ళ యొక్క జనసేన పార్టీ pawan kalyan గారి యొక్క ఫోటోలు పెట్టుకొని pawan kalyan పారిపైనే దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది జరుగుతుంది. అయితే కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, ఇప్పుడు ఏంటంటే ఏదైనా సరే ఒక వ్యక్తి ఒక ఎమోషన్లో ఉంటే ఆ ఎమోషన్ ఉన్న వ్యక్తిపై, ఎమోషనల్గా ఉన్న వ్యక్తిపై సింపతిని చూపిస్తే కనుక తప్పనిసరిగా వాళ్ళకి అట్రాక్ట్ అవుతాం. సో ఇదే ఇదే ఎగ్జాక్ట్గా సో సేమ్ లాజిక్ ఎక్కడ వర్కౌట్ అవుతుంది అంటే ప్రేమ విషయంలో. ఇంట్లో వాళ్ళు ఒక అమ్మాయిని పెద్దగా పట్టించుకోవట్లేదు, అంటే ఆ అమ్మాయికి ఫుడ్ అన్ని పరంగా చూసుకుంటున్నారు, ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటున్నారు, బట్ ఏంటంటే టైం ఇచ్చి బాధలు సాధలు ఏం తెలుసుకోవట్లేదు. అలాంటి టైంలో ఒక అబ్బాయి వచ్చేసి సింపతి చూపించి ఆ అమ్మాయి బాధలన్నీ వింటూ ఉంటా చిన్న చిన్న చాక్లెట్లు ఇస్తేనే ఆటోమేటిక్గా అమ్మాయి ఏమవుతుందంటే సైకలాజికల్గా మనోడు నన్ను బాగా చూసేసుకుంటాడు, చాక్లెట్లు ఇస్తున్నాడు, నా బాధలన్నీ వింటున్నాడు, నా కోసం ఇంత ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి నేను తప్పనిసరిగా మనోడి కోసం నిలబడాలని చెప్పేసి అనుకుంటుంది. So that that is called attraction, real love కాదు, రియల్ లవ్ కాదు. అలాగే ఇప్పుడు జనసేన విషయంలో ఏం జరుగుతుందంటే వైసీపీ వాళ్ళు చాలా క్యాలిక్యులేటెడ్గా గేమ్ ఆడుతున్నారు. pawan kalyan కార్యకర్తలు మోసం చేశాడు, pawan kalyan కార్యకర్తల్ని అమ్మేసుకున్నాడు, pawan kalyan ప్యాకేజీ కోసమే ఇప్పుడు ఈ పొత్తుని ఏర్పాటు చేసుకున్నాడు, pawan kalyan కేవలం తన రాజకీయ లబ్ధి కోసమే కాపు సామాజిక వర్గాన్ని తాకట్టు పెట్టాడు అంటూ సింపతి డైలాగ్స్ని రేస్ చేయడం అయితే జరుగుతుంది. వాళ్ళకి తెలుసు pawan kalyan వైసీపీతో పొత్తు పెట్టుకుంటే వైసీపీ గెలిచిద్ది, టీడీపీతో పొత్తు పెట్టుకుంటే టీడీపీ గెలిచిద్ది కదా. మరి ఇంత తెలిసినటువంటి వ్యక్తులు pawan kalyan ఇప్పుడు ఒంటరిని చెయ్యాలా, పవన్ కళ్యాణ్పై ఉన్నటువంటి నమ్మకాన్ని పోగొట్టాలా, pawan kalyan అనే ఒక వ్యక్తి వ్యక్తి కాదు ఒక దుర్మార్గుడు అనే దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా, కార్యకర్తలు నింపాలా అని స్పష్టంగా ఒక రాజకీయ కుట్ర అయితే చేశారు. కాబట్టి ఈ ట్రాప్లో, ఈ ఫేక్ అకౌంట్ల ట్రాప్లో, ఈ ఫేక్ మాటల ట్రాప్లో జనసేన పార్టీ కార్యకర్తలు పడ్డారంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవడం మాత్రం ఖాయం. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మళ్ళీ చెప్తున్నా, ఇందాక లాజిక్ చెప్పా లవ్ విషయంలో. సో ఈ టైంలో మనం ఏదైతే బాధలో ఉన్నామో అప్పుడు సింపతిని క్రియేట్ చేసి దానిపైన పేలలేగించుకునే ప్రయత్నం అయితే స్పష్టంగా జరుగుతుంది. రాజకీయాల్ని అవుట్ ఆఫ్ the box కాంటెక్స్ట్ని దూరంగా నుంచి చూడండి, అప్పుడు అర్థమైతే. ఇరవై నాలుగు సీట్లు తీసుకోవడం బాధగా ఉంది, ఇప్పటికీ నేను దానికి కట్టుబడి ఉన్నా. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అమ్ముడు పోయేటటువంటి వ్యక్తి కాదు, తన కష్టార్జితాన్ని పది మందికి పంచేటటువంటి వ్యక్తి, దోచుకు తినేటటువంటి వ్యక్తి కాదు. తన రాజకీయ స్వలాభం కోసం అడ్డగోలు పనులు చేసి భూ బుకా బకాసురుల భూములు లాక్కొని లేదా కొండలు దోవేసి ఇసుక నమ్ముకొని పేదవాడి జీవితం మీద ఆ వాడి యొక్క రక్తాన్ని పీల్చే జలగా ఉండేటటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ అయితే కాదు. ఇది మాత్రం నేను స్పష్టంగా చెప్పగలుగుతా. కాబట్టి ఇలాంటి అడ్డగోలు ఫేక్ అకౌంట్లు, ఫేక్ ముచ్చట్లు, ఫేక్ మాటలు, ఫేక్ ఏడుపులు నమ్మాల్సినంత అవసరం అయితే కార్యకర్తలకు లేదు. ఈ విషయంగా గుర్తుపెట్టుకోండి.